నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో వైసీపీ రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఆత్మకూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రం రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు కొనసాగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మేకపాటి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం వల్ల పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు, పేద విద్యార్థులకు ఉచిత వైద్య వృత్తి అందకుండా పోతాయని ప్రైవేట్ పరం చేసే ఆలోచన విరమించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
కానీ ప్రజలకి నష్టం జరిగేటట్టు ఉండేటప్పుడు మాత్రం మనం బాధ్యతగా తీసుకొని వాళ్ళకి అన్యాయం జరగకూడదని చెప్పేసి ఈరోజు పిలిపించారు. ఆ పిలుపు ద్వారా మీ అందరికీ చెప్పడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి ఈ వ్యవస్థ అడ్డుకునేటట్టు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు సంతకం చేసి ముందుగా మండల హెడ్ క్వార్టర్ చేర్పిస్తే ఈ హెడ్ క్వార్టర్ నుంచి మళ్ళీ మనం జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకుపోతాం. అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లికి తీసుకుపోయి గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు కోటి మంది సంతకాలు చేస్తే ఆయన మళ్ళీ ఏమైనా గమనించి ఆయన చేసేది తప్పు అని భావించి మళ్ళీ ఈ వ్యవస్థ మన చేతిలో పెట్టి ప్రజలకు మళ్ళీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపిచ్చారు. అందుకు మీ అందరికీ మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రతి పంచాయతీ నుంచి శంకుస్థాపన చేపించేసి దాదాపు ఐదైతే ప్రారంభించారు కూడా, ఇంకా పది అంటే రకరకాల స్టేజెస్ లో ఉన్నాయి పూర్తి చేయడానికి. మన చంద్రబాబు చంద్రబాబు గారు ఏం చేశారు చూడండి, ఇప్పుడే కాదు గత ఇరవై సంవత్సరాలు తీసుకుంటే ఫస్ట్ వ్యవసాయమే మీకు పనికిరాదు, మీరు వదిలేసేయండి, ఆ కరెంట్ తీగలు ఏమి ఉన్నాయో అవి బట్టలు ఆరేసడానికి కూడా మీకు పనికిరావు అని చెప్పేసి ఆ రోజు కరెంటు ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. రెండు వేలు కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల ముందర. అప్పుడు ఉద్యమానికి దిగుంటే మూడు మందిని చంపేశారు కూడా బషీర్బాగ్లో ఆ రోజు హైదరాబాద్లో. దాని తర్వాత మళ్ళీ విద్య అంతా ప్రైవేటైజ్ చేశారు, అంతా మొత్తం ప్రైవేట్ స్కూల్స్కి అంతా కేటాయించేస్తారు. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత వైద్యం కూడా ప్రైవేట్కే అందిస్తారని చెప్పేసి ఈరోజు పీపీపీ ప్రోగ్రామ్ అని చెప్పి తీసుకొచ్చారు. ఈ ప్రోగ్రాం వల్ల మనం పెట్టి ఈ ఐదు సంవత్సరాలు ఏమని పెట్టి వ్యవస్థ తీసుకొచ్చాము, మామూలు ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండేటట్టు వ్యవస్థ తీసుకొచ్చాము. అది మళ్ళీ ముప్పై మూడు సంవత్సరాలు ప్రైవేట్ వ్యవస్థకు అప్పచెప్పే కార్యక్రమంలో ఉన్నారు చంద్రబాబు గారు. అందుకు ఈరోజు అందరూ మనకు కలవాల్సిన అవసరం వచ్చింది. ఈ వ్యవస్థను మళ్ళీ ప్రభుత్వ చేతుల్లో పెట్టి సామాన్య ప్రజలకి ఈ అందుబాటులో ఉండేటట్టు మళ్ళీ మనం పోరాడి ఈ వ్యవస్థని మన చేతిలో తీసుకురావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఆ పిలుపు ద్వారా అంటే ఆయన ఊరికనే పెద్దదానికి పిలుపు ఇది. మొన్న గూగుల్ కూడా పెద్ద విధంగా వైజాగ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింటే అప్పుడు స్వీకరించారు. మంచి వ్యవస్థ, రాండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి.